Hi, hello. కేవలం 7 tenses నేర్చుకుంటే చాలు English అనేది పర్ఫెక్ట్‌గా మీరు మాట్లాడగలరు. నేను చెప్పేది మీకు ఆశ్చర్యంగా అనిపించొచ్చు. బట్ ఇదే ఫ్యాక్ట్. ఎందుకంటే మనకి జనరల్‌గా 12 రకాల tenses అనేవి ఉంటాయి. ఈ 12 రకాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ 7 టైప్స్. సో, ఈ 7 టైప్స్ అనేవి మీరు నేర్చుకుంటే English అనేది మీరు పర్ఫెక్ట్‌గా మాట్లాడగలరు. సో, జనరల్‌గా tenses అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి ఇప్పుడు మనం చూద్దాం. Present, past, future. Present, past, future అంటే ఏం లేదు. ప్రెజెంట్ అంటే ప్రస్తుతం జరుగుతున్నది. ప్రెజెంట్ అంటే ప్రస్తుతం ఏమైతే జరుగుతున్నాయో వాటన్నిటిని మనం ప్రెజెంట్ టెన్స్‌లో చెప్తాం. పాస్ట్ అంటే గతం, నిన్నటి నుంచి జరిగినయన్నిటిని పాస్ట్‌లో చెప్తాం. సో, ఈ విధంగానే గుర్తుపెట్టుకోండి. మనం జనరల్ లైఫ్‌లో మనం వీటిని ఇంక్లూడ్ చేసుకుంటే మనకి English అనేది చాలా తొందరగా వస్తుంది. సో, ఫ్యూచర్ అంటే రేపు జరగబోయేది. సో, ఇక్కడ మీరు 3 డేస్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అంటే ప్రెజెంట్, నిన్న అంటే పాస్ట్, రేపు అంటే ఫ్యూచర్. చాలా సింపుల్‌గా ఉంటుంది. సో, ఈరోజు, నిన్న, రేపు వీటినే ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఈ విధంగా 3 రకాలుగా మనం చెప్తాం. సో, మరి ప్రెజెంట్ టెన్స్‌లో 4 రకాలుంటాయి. పాస్ట్ టెన్స్‌లో 4 రకాలుంటాయి. ఫ్యూచర్ టెన్స్‌లో 4 రకాలుంటాయి. సో, ప్రెజెంట్ tense చూద్దాం. ప్రెజెంట్ టెన్స్‌లో సింపుల్ ప్రెజెంట్. సేమ్ అదే విధంగా పాస్ట్ టెన్స్‌లో కూడా అదే విధంగా ఉంటుంది. కాకపోతే ప్రెజెంట్ బదులు పాస్ట్ పెడతాం. Simple past, simple future. So, next present continuous. So, పాస్ట్‌లో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. కాకపోతే పాస్ట్ కంటిన్యూస్ అవుతుంది. ఫ్యూచర్‌లో కూడా ఫ్యూచర్ కంటిన్యూస్ అవుతుంది. Then present perfect, past perfect, future perfect. Present perfect continuous, past perfect continuous, future perfect continuous. మీరు క్లియర్‌గా అబ్జర్వ్ చేస్తే పేరులోనే మొత్తం మీనింగ్ అనేది మీకు కనబడుతుంది. మీకు ఇంకా క్లియర్‌గా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు the advanced spoken English అని చెప్పేసి మన బుక్ ఆల్రెడీ మార్కెట్‌లో రిలీజ్ అయింది. ఫ్లిప్‌కార్ట్‌లో అవైలబుల్‌గా ఉంది. ఆల్మోస్ట్ ఇప్పటికే ఒక 100 కాపీస్ అనేవి అయిపోయినాయి. చాలా తొందరగా బుక్స్ అనేవి కొంటున్నారు. అది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోకముందే మీరు తొందరగా ఆర్డర్ పెట్టుకోవాలంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. సో, నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో, ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్స్‌లో మనకు కావాల్సిన 7 టైప్స్ ఏంటంటే simple present, present continuous, present perfect. So, present టెన్స్‌లో 3 మాత్రమే తీసుకోండి. పాస్ట్ టెన్స్‌లో simple past, past continuous. Future టెన్స్‌లో simple future, future continuous. So, ఇవి మాత్రమే సరిపోతాయి మనం మాట్లాడటానికి. సో, అసలు ప్రెజెంట్ tense అంటే ఏంటి? ప్రెజెంట్ tense అంటే ప్రస్తుతం జరుగుతున్నాయని చెప్పేసి చెప్పా కదా! సింపుల్ ప్రెజెంట్ పేరులోనే ఉంది. సింపుల్ ప్రెజెంట్ అంటే మనం రోజు చేసే పనులు. అంటే మనం చాలా సింపుల్‌గా ప్రతిరోజు మనం చేసుకునే పనుల్ని సింపుల్ ప్రెజెంట్‌లో చెప్తాం. ప్రెజెంట్ కంటిన్యూయస్. కంటిన్యూ అంటే అర్థం ఏంటి? జరుగుతూ ఉందని. సో, కంటిన్యూకి దానికి అర్థం తెలుగులో ఏంటంటే జరుగుతూ ఉన్నదాన్ని మనం కంటిన్యూ అంటాం కదా! సో, అలాగే ప్రెజెంట్ కంటిన్యూయస్. ప్రెజెంట్ అంటే ఇప్పుడు, కంటిన్యూయస్ అంటే జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులు. ప్రెజెంట్ పర్ఫెక్ట్. ప్రెజెంట్ పర్ఫెక్ట్ అంటే ఇప్పుడే జరిగిపోయిన పనులు. అంటే ఈరోజే, కాకపోతే ఇప్పుడే నేను భోంచేశాను, ఇందాకే నేను సినిమా చూసాను, ఈ విధంగా చెప్తాం కదా! ఇప్పుడే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ మనం ప్రెజెంట్ టెన్స్‌లో చెప్తాం. వీటి కోసం మనం నేర్చుకోవాలంటే మీకు ఇంకా చాలా చాలా ఉంటుంది. కాకపోతే మనం మాట్లాడటానికి ఇది మాత్రం సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి. సింపుల్ ప్రెజెంట్‌లో I eat food అంటే నేను ఆహారం తింటాను. I am eating food అంటే నేను ఆహారం తింటూ ఉన్నాను. కంటిన్యూయస్ అంటే జరుగుతుందని చెప్పేసి అన్నాను కదా! సో, ప్రెజెంట్ పర్ఫెక్ట్ అంటే ఇప్పుడే జరిగిపోయింది. Just completed action. I have eaten food అంటే నేను ఆల్రెడీ ఫుడ్ తినేసాను. సో, I eat food అంటే నేను ఆహారం తింటానని simple present. I am eating food అంటే నేను ఆహారం తింటూ ఉన్నాను. ప్రస్తుతం తింటూ ఉన్నానని. ప్రెజెంట్ పర్ఫెక్ట్ అంటే నేను ఆహారం ఆల్రెడీ తినేసాను. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. I have eaten food. So, past అంటే గతంలో జరిగిపోయిన పనులు. సింపుల్ పాస్ట్ అంటే గతంలో జరిగిపోయిన పనులు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా పని జరిగిపోతే దాన్ని సింపుల్ పాస్ట్‌లో మనం చెప్తాం. పాస్ట్ కంటిన్యూస్ అంటే కంటిన్యూస్ అంటే జరుగుతూ ఉందని. పాస్ట్ అంటే అర్థం ఏంటి? గతం. అంటే గతంలో జరుగుతూ ఉన్న పనులు మనం పాస్ట్ కంటిన్యూస్‌లో చెప్తాం. ఇక్కడ చూడండి, I ate food అన్నాం. అంటే నేను ఆల్రెడీ ఆహారం తినేసాను. ఇక్కడ V2 మాత్రమే మనం వాడాలి. అంటే వర్బ్ 2 మాత్రమే మనం ఇక్కడ ఉపయోగించాలి. నేను ఆహారం తినేసాను. I was eating food అంటే నేను ఆహారం తింటూ ఉన్నాను. ఎప్పుడు? పాస్ట్, గతంలో. సో, అలాగే ఫ్యూచర్ కోసం చూద్దాం. సింపుల్ ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో జరిగే పని. ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే భవిష్యత్తులో జరుగుతూ ఉన్న పని. అంటే కంటిన్యూ అవుతూ ఉన్న పని. సో, ఇక్కడ చూడండి, I will eat food అంటే నేను ఆహారం తింటాను ఫ్యూచర్‌లో. విల్ అనేది మనం యూజ్ చేస్తాం ఫ్యూచర్‌లో. I will be eating food అంటే నేను ఆహారం తింటూ ఉంటాను. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. సో, ఎప్పుడైనా మీరు ఇక్కడ చూస్తే మన కంటిన్యూస్ టెన్స్‌లో ఎప్పుడైనా సరే ఇంగ్ ఫార్మ్ అనేది ఎప్పుడు యాడ్ అవుతుంది. వర్బ్‌కి మనం ఇంగ్ ఫార్మ్ అనేది యాడ్ చేస్తాం. సో, ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. వాటిని బట్టి మీకు ఇంకా క్లియర్‌గా అర్థమవుతుంది. I read books every night. నేను ప్రతి రాత్రి పుస్తకాలు చదువుతాను. ఇది simple present. So, present continuous అంటే ప్రస్తుతం జరుగుతున్న పని. I am reading a novel now అంటే ఇప్పుడు నేను ఒక నవల్ అనేది చదువుతూ ఉన్నాను. Present perfect tense. I have read the story before. నేను ఆల్రెడీ ముందే ఆ కథ చదివేశాను అని చెప్పేసి. అంటే just completed action. Next simple పాస్ట్‌కి వెళ్దాం. I read the article yesterday. నేను నిన్న ఆ వ్యాసం అనేది చదివాను. I was reading when you called. నువ్వు ఫోన్ చేసేటప్పటికి నేను చదువుతూ ఉన్నాను. ఎప్పుడు? నిన్న. అంటే పాస్ట్‌లో జరుగుతూ ఉన్న పని. Simple future. I will read the document later. నేను ఆ డాక్యుమెంట్ అనేది తర్వాత చదువుతాను ఫ్యూచర్‌లో. సో, ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్‌లో జరుగుతూ ఉన్న పని. I will be reading at 9 PM tonight. నేను రాత్రి 9 గంటలకు చదువుతూ ఉంటాను అని చెప్పేసి. సో, ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I play football every weekend. నేను ప్రతి వీకెండ్ ఫుట్బాల్ ఆడతాను.
I am playing with my friends now. నేను నా ఫ్రెండ్స్‌తో ఇప్పుడు ఆడుకుంటూ ఉన్నాను. జరుగుతూ ఉంది. Present perfect. I have played this game before. నేను ఈ గేమ్ ముందే ఆడేశాను. Next simple past. I played the piano yesterday. నేను నిన్న పియానో వాయించాను. I was playing cricket when it started to rain. So వర్షం పడుతున్నప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను. ఎప్పుడు? గతంలో. నెక్స్ట్ ఫ్యూచర్ చూద్దాం. I will play chess tomorrow. నేను రేపు చెస్ అనేది ఆడతాను. I will be playing tennis in the evening. నేను ఈవినింగ్ టెన్నిస్ అనేది ఆడతాను. అంటే ఫ్యూచర్‌ని తెలియజేస్తుంది ఇది. I watch TV every evening. ప్రతిరోజు సాయంత్రం నేను టీవీ చూస్తూ ఉంటాను. I am watching a movie right now. నేను ప్రస్తుతం ఒక మూవీ అనేది చూస్తూ ఉన్నాను. I have watched that series already. నేను ఆల్రెడీ ఆ సిరీస్ అనేది చూసేసాను. Next past. I watched the match yesterday. నిన్న నేను ఆ మ్యాచ్ చూసేసాను. I was watching a show when the lights went off. లైట్లు ఆరిపోయేటప్పటికి నేను ఒక షో చూస్తూ ఉన్నాను గతంలో. Next future. I will watch a documentary tonight. ఈరోజు రాత్రి నేను ఒక డాక్యుమెంటరీ చూస్తాను. I will be watching the game at 6 PM. 6 PMకి నేను ఒక గేమ్ అనేది చూస్తూ ఉంటాను. Next, I travel to work by bus. నేను బస్సులో వర్క్ చేయటానికి వెళతాను. I am travelling to Paris now. నేను ప్యారిస్‌కి ఇప్పుడు ట్రావెలింగ్ చేస్తూ ఉన్నాను. జరుగుతూ ఉన్న పని. Present perfect. I have travelled to many countries. నేను చాలా కంట్రీస్ ట్రావెల్ చేశాను. అంటే రీసెంట్‌గా జరిగిపోయిన పనమాట. నెక్స్ట్ పాస్ట్ చూద్దాం. I travelled to Japan last year. నేను లాస్ట్ ఇయర్ జపాన్‌కి వెళ్ళాను. I was travelling when you called me. నీవు ఫోన్ చేసే సమయానికి నేను ట్రావెలింగ్ చేస్తూ ఉన్నాను. అంటే ఇప్పుడు గతంలో. నెక్స్ట్ ఫ్యూచర్ చూద్దాం. I will travel next month. నేను వచ్చే నెలలో ప్రయాణం చేస్తాను. I will be travelling during the holidays. నేను హాలిడేస్‌లో ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను. అంటే ఫ్యూచర్‌లో జరుగుతూ ఉందని. సో లాస్ట్ వన్ చూద్దాం. I go to the gym every day. నేను ప్రతిరోజు జిమ్‌కి వెళతాను. I am going to the market now. నేను ఇప్పుడు మార్కెట్‌కి వెళుతూ ఉన్నాను. అంటే జరుగుతూ ఉన్న పని. I have gone to that place before. నేను ఇంతకుముందు ఆ ప్రదేశానికి ఆల్రెడీ వెళ్ళాను. అంటే జరిగిపోయిన పని. సో పాస్ట్ tense చూద్దాం. I went to the museum yesterday. నిన్న నేను ఆ మ్యూజియంకి వెళ్ళాను. I was going to work when it started to rain. నేను పనికి వెళ్ళేటప్పటికి వర్షం అనేది పడుతూ ఉంది. జరుగుతూ ఉన్న పని మాట. So future. I will go there tomorrow. నేను రేపు అక్కడికి వెళతాను. I will be going to the event in the evening. So evening నేను ఈవెంట్‌కి వెళుతూ ఉంటాను. అంటే ఫ్యూచర్‌లో జరుగుతూ ఉన్న పని అని చెప్పేసి. సో ఈ విధంగా చాలా సింపుల్‌గా ఈ 7 tenses మనం నేర్చుకుంటే English అనేది మాట్లాడొచ్చు. మనం ఏదైనా సరే ప్రెజెంట్‌లో జరుగుతున్న పని కోసం చెప్పాలంటే ప్రెజెంట్ టెన్స్‌లో, పాస్ట్‌లో జరుగుతున్న దానికోసం పాస్ట్‌లో, ఫ్యూచర్‌లో జరుగుతున్న దానికోసం ఫ్యూచర్‌లో ఈ tenses అనేది మనం ఉపయోగించి చాలా సింపుల్‌గా మనం చెప్పొచ్చు. వీటన్నింటిని నేను మన బుక్‌లో క్లియర్‌గా ఉంచడం జరిగింది. జస్ట్ 35 డేస్‌లో మీరు English ఎలా నేర్చుకోవాలి అని చెప్పేసి నేను ఆ బుక్ అనేది రాసాను. మీకు ఫ్లిప్‌కార్ట్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్‌ని మీరు కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. So video నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. వీడియో ఎలా అనిపించిందో, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. నేను డెఫినిట్‌గా ఆన్సర్ చేస్తాను. మీ ఫ్రెండ్స్‌తో కూడా వీడియో షేర్ చేయండి. Thank you very much.